And I like when you say I'm the one, you're so easy to love. Mm, you're easy to love. Yeah, you're so easy to love.
Hello guys, అందరికీ నమస్కారం. Welcome back to my channel vlogs captured. This is me Swetha. ఈరోజు కర్రీ చేయాలనుకుంటున్నాను, తోటకూర. తోటకూర ఎస్పెషల్లీ నేను ఎలా చేస్తాను అనేది నేను మీకు చూపించాలనుకున్నాను. దానికంటే ముందు ఫ్యూ డౌట్స్ అయితే క్లారిఫై చేయాలనుకుంటున్నాను. చాలామంది ఏమంటారంటే తోటకూరతో పాటు ఎగ్స్ తీసుకోకూడదు అని అయితే అంటుంటారు. సో అలాంటిది ఏమీ ఉండదు. సో తోటకూర అండ్ ఎగ్ కాంబినేషన్లో తీసుకుంటే మంచిదే. అండ్ నెక్స్ట్ బేసికల్గా తోటకూర అనేది హెల్దీ. సో మనం ఫ్రై లాగా చేస్తే దానిలో ఉన్న వైటమిన్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. సో మనం అందుకనేసి మనం తోటకూర అనేది ఒక పప్పు కాంబినేషన్లో తీసుకుంటే మనకి చాలా హెల్దీ అనమాట. సో ఈరోజు నేను చేయబోతున్న తోటకూర ఎలా చేస్తాను అనేది మీకు చూపించాలనుకుంటున్నాను అండ్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. So without any further delay, let's get into the video. First మనం ప్యాన్లోకి ప్యాన్ వేడెక్కాక ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ కాస్త వేడాక మనం ఇలా ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. కాస్త ఆయిల్లో ఇలా ఫ్రై అయ్యాక మనం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పసుపు, అలాగే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలి అని అంటే మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇలా హ్యాండ్తో వేయడమే నాకు అలవాటు, స్పూన్తో నాకు తెలీదు. నెక్స్ట్ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ సిమ్ చేసేసుకున్నాము. ఇక్కడ నేను పక్కన బాగా ఈ తోటకూరని చాలామంది ఏం చేస్తారంటే ఫస్ట్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత వాష్ చేస్తారు. సో అలా అయితే చేయకూడదు. మనం ఫస్ట్ తోటకూర అంతా క్లీన్ చేసిన వెంటనే ఫస్ట్ వాష్ చేసుకున్న తర్వాతే కట్ చేసుకోవాలి. అయితే నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నార్మల్గా అయితే పెసరపప్పు కూడా యూస్ చేస్తాను. ఈరోజు కొంచెం వెరైటీగా ఉండడం కోసం నేను పెసరపప్పు బదులుగా ఎర్రపప్పు వేస్తాను. సో మన గుప్పిలతో ఫోర్ టైమ్స్ నేను హ్యాండ్తో వేసాను. సో సో వీటిని ఇప్పుడు వాష్ చేసి మనం నానబెట్టుకుందాము. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం ఇలా వాటర్ అయితే యాడ్ చేసేసుకొని నానబెట్టుకేసుకోవాలి. నానబెట్టేసుకున్నాము ఒక ఫైవ్ మినిట్స్, మీ ఇష్టం, ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుందాము. సో ఇలా ఆనియన్స్ అంతా ఫ్రై అయ్యాక మనం ఇప్పుడు ఏదైతే తోటకూర ఉందో అది యాడ్ చేసేసుకుందాము.
సో ఇలా యాడ్ చేసేసుకున్నాక ప్యాన్లోకి మనం ఇప్పుడు కలుపుకోవాలి. సో ఇలా బాగా కలుపుకున్న తర్వాత వాటర్ అంతా పోయే వరకు మనం ఆకుకూరని కొంచెం మగ్గనివ్వాలన్నమాట. సో ఈ వాటర్ అంతా కూడా వెళ్ళిపోవాలి. పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాం. వేసేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకున్నాము. సో ఇలా ఫ్రై అయ్యాక, సో కొంచెం వాటర్ అంతా పోయాక మనం ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసుకుంటాము. సో ఇలా టమాటోస్ అంతా యాడ్ చేసేసుకున్నాము. టొమాటోస్ యాడ్ చేసిన వెంటనే మనం ఇక్కడ ఇది మూత పెట్టేసుకుందాము. మూత అయితే పెట్టేసుకుందాము. సో కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. సో ఇప్పుడు మనం సో చూసారు కదా, టమాటోస్ అన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. సో ఇలా కర్రీ అంతా ఇలా దగ్గరకు వచ్చాక మనం ఇప్పుడు ఈ పప్పు వేసుకోవాలి. ఎర్రపప్పు మనం వాష్ చేసి నానబెట్టుకున్న ఎర్రపప్పు ఏదైతే ఉందో అది ఇప్పుడు మనం ఇందులో యాడ్ చేసుకుంటాము. ఇందులోకి యాడ్ చేశాక మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసేసుకుంటాము. వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, చాలా కొన్ని అంటే కొన్ని యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మళ్ళీ మనమైతే మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. సో కర్రీ రెడీ అయిపోయినట్టే చూస్తున్నారు కదా. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అదిరిపోతుంది. ఇలా ఒకసారి చేసి చూడండి, మీకు చాలా నచ్చుతుంది.
So guys, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please do like, share and subscribe to my channel. Thanks for watching. Bye.
'Cause you miss me. You say that you will love me every night and day. And